సరే, ఒక సంవత్సరం వరకు ఈ ప్రభుత్వం కొత్త వచ్చింది కాబట్టి మా దగ్గర ఏం వర్కులు టేకప్ చేయకున్నా గానీ, ప్రజల నుంచి ఎంత ఒత్తిడి ఉన్నా గానీ ఓపికతో ఉన్నటువంటిది మీకు అందరికీ తెలిసిందే. కానీ ప్రజల అవసరాలు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు చాలా అయిపోయినాయి. ప్రతి దగ్గర కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. ఒకటి రోడ్డు కనెక్టివిటీ విషయంలో కానివ్వండి, వైకుంఠ ధామాలు కానివ్వండి, శానిటేషన్ వెహికల్స్ లేకపోవడం కానివ్వండి, గడిచిన 6 మాసాల నుంచి స్ట్రీట్ లైట్స్ మినిమం మెయింటెనెన్స్ లేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి అంశాలు కానివ్వండి, ఈ ముసారాంబాగ్కు సంబంధించి ఆ ఫ్లైఓవర్ చాలా ప్రధానమైనటువంటి, మీరందరూ చూసారు. చే నంబర్ దగ్గర వర్షాలలో ఆ ముసారాంబాగు ఏదైతే అంబర్పేట్ టువర్డ్స్ ముసారాంబాగ్ దిల్సుఖ్నగర్ పోయేటువంటి ఆ యొక్క నాలా మునిగిపోయిన పరిస్థితిని మనం చూసినాం. అయితే అది ఫౌండేషన్ వేసి దానికి డబ్బులు కూడా అలొకేట్ చేసినాం. నీకు ఎస్ఆర్డిపి, సిఆర్ఎంపి నుంచి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి hyderabad అద్భుతంగా ఉండాలి, hyderabad ప్రజలకు అన్ని అవసరాలు తీర్చాలన్న ఉద్దేశంతో మీకు బస్ పేలు కానివ్వండి, అదే విధంగా పార్కులు కానివ్వండి, ఫ్లైఓవర్లు, అండర్ పాస్ ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. అయితే గడిచిన 1 ఇయర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు జోనల్ వారీగా తీసుకుంటే కూడా డబ్బులు అలొకేషన్ చాలా తక్కువ ఇస్తూ దానివల్ల మాకేమో ఇబ్బందులు, ప్రెజర్స్ ఎక్కువైనాయి. కాబట్టి ఈ రోజు మేమందరం కలిసి మున్సిపల్ కమిషనర్ గారికి 3 గంటలకు కలుస్తామని చెప్పి వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మేము అక్కడ కూర్చున్నప్పుడు మరి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, వారికి అన్ని విషయాలు చెప్పడం జరిగింది. రెండో వైపున ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల విషయంలో కూడా అప్లికేషన్ వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో అప్లికేషన్స్ వస్తున్నాయి hyderabad సిటీగా. వచ్చిన అప్లికేషన్స్ అన్ని మీరు తప్పకుండా ఇవ్వాలి అనేటువంటిది మా డిమాండ్. ఎందుకంటే ప్రజలు ఆతృతతో వెయిట్ చేస్తారు, మాకు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు వస్తాయి అనే విధంగా మరి ప్రజల ఆలోచన ఆ విధంగా ఉంది. రెండోది ప్రోటోకాల్. ఇది ప్రోటోకాల్ అనేది చాలా ప్రధానమైనటువంటి ఇష్యూ. ఒకటి పొలిటికల్ గా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్, ఐదర్ కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, శాసన మండలి సభ్యులు కావచ్చు, పార్లమెంట్ రాజ్యసభ సభ్యులు కావచ్చు, వాళ్ళకి ఇచ్చే ప్రోటోకాల్ ని మరి తప్పకుండా మీరు పాటించవలసినటువంటి అవసరం ఉన్నది. రెండోది మల్కాజిగిరి ప్రాంతం, అల్వాల్ ప్రాంతంలో ఏవైతే ఒక కార్యక్రమాన్ని సిఎస్ఆర్ ఫండ్ కింద ఒక కార్యక్రమం చేస్తే అక్కడ ఉన్న గౌరవ ఎమ్మెల్యేను కూడా పిలవకపోవడం, ఇటువంటి చాలా దగ్గర జరుగుతున్నాయి. కొంతమంది అధికారులు ఫోన్లు ఎత్తకపోవడం, రెండోది నంబర్లు బ్లాక్ చేయడం, ఇటువంటి జరుగుతున్నాయని వారి దృష్టికి తీసుకురా వెళ్ళడం జరిగింది. ఇది ఫస్ట్ టైం కాబట్టి మేమందరం వచ్చి వారిని కలిసినాం కాబట్టి చాలా సావధానంగా, డీటెయిల్ గా ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అన్ని విషయాలు వారికి చెప్పడం జరిగింది. నెక్స్ట్ టైం నుంచి మాత్రం తప్పకుండా ఒత్తిడి పెంచుతాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలే ప్రధానమైనటువంటి. పేదవాళ్ళందరూ ఇబ్బందులు పడుకుంటూ, మరి ప్రజలందరూ ఇబ్బందులు పడుకుంటూ ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ కూడా చాలా తగ్గిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి బాధ్యతగా అందరం కూడా ఒక రెస్పెక్ట్ గా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ కూడా మా నియోజకవర్గాలలో గొడవల జోలికో లేకపోతే అక్కడ కార్యక్రమాలు జరిగేటప్పుడు ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమాలు చేయడమో ఇవన్నీ మేము చేయలే ఇప్పటి వరకు. కాబట్టి దయచేసి మేము జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి కమిషనర్ గారికి అన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినాం. తప్పకుండా వీలైనంత తొందరలో మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లకు మీరు చేస్తారా చేయరా, చేయకపోతే ఎందుకు చేయలేకపోతున్నారు, చేస్తే ఏమేం కార్యక్రమాలు చేస్తారో ఆ కార్యక్రమాన్ని వెంటనే చెప్పాలని వారికి చెప్పినాం. కౌన్సిల్ మా కార్పొరేటర్ మెజారిటీ ఉన్నటువంటి పార్టీ మాది, దీంట్లో మా క్వశ్చన్సే తీసుకోరని చెప్పి మా కార్పొరేటర్లు ఇప్పుడు చెప్తున్నారు. ఒకవేళ మా క్వశ్చన్లు తీసుకోకపోతే వాళ్ళ హౌస్ నడిపేయగలుగుతారా? ఉన్న సంఖ్యనే మాది. కాబట్టి ఏదైనా కానీ రాజ్యాంగ పరిధిలో పద్ధతి ప్రకారం పోవాలనేదే మా యొక్క రిక్వెస్ట్. కాబట్టి మీకు మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియజేసేది ఒకటే, తప్పకుండా ప్రజల పక్షాన మేము ఉంటాం.